మూసీ మే లూటో ఢిల్లీ మే బాంటో. రేవంత్ రెడ్డి చేస్తున్నది ఇదే. 55 కిలోమీటర్లకు 1,50,000 కోట్ల దోచుకోవడానికే మూసీ పనులు. ఇండ్లు కూల్చమని ఇందిరమ్మ చెప్పిందా, సోనియమ్మ చెప్పిందా? ఇండ్ల మీదకు వస్తే అంతా ఏకం కాండి, చీపుర్లు రోకళ్ళు పట్టి చాకలేలమ్మల రాణి రుద్రమ్మల నిలబడండి, మీకు మేమంతా అండగా ఉంటాం. హైకోర్టు తిట్టినా రేవంత్కు సిగ్గు రాలేదు. రేవంత్ మొగోడివైతే హామీలు అమలు చేయి. ఆర్బిఎక్స్ మార్కులను తూడ్చి కేసీఆర్ అని రాయండి. నిన్న ఒక్క డైలాగ్ తోటి వాళ్ళకి ఎంత భరోసా వచ్చింది తెలుసా? ఈ కేటీఆర్ ఇచ్చిన భరోసా ఏమన్నాడు తెలుసా? మీకు ఎవడెవడైతే ఎఫ్టీఎల్ అని మార్కింగ్ చేసుకుంటూ పోయిండు అధికారి, మళ్ళీ మీరు రంగు డబ్బా తెచ్చుకోర్రి, ఆ బ్రష్ తోటి కేసీఆర్ అని రాయిర్రి మీ ఇంటి మీద. ఎంత పెద్ద స్ట్రాటజీ ఇది. ఒకవైపు బీఆర్ఎస్ని ప్రచారం చేసుకుంటూనే వాళ్ళ నాయన నాయకత్వంలో ఎట్లుండే అని చెప్పుతూనే మరొక వైపు భరోసా కేసీఆర్ అని మా రాయర్రా, ఎవడొచ్చి కూల్స్తాడో చూద్దాం అన్నాడు. ఈ ఒక్కసారి జనం కేకలు కాదు అక్కడ, మార్కింగ్లో తూర్చి కేసీఆర్ అని రాయిర్రు అన్నాడు. ఈ కేసీఆర్ పేరు మీద గిట్లా ముట్టుకుంటారు భస్మం అయిపోతారు. నిజానికి హైదరాబాద్లో ఎట్లా చూసుకున్నాడు ఆ కేసీఆర్ని? ప్రపంచ పటంలో పెట్టిండు 10 సంవత్సరాలనే మొత్తం ఇట్లా తిరిగి చూసిండు హైదరాబాద్. ఎక్కడ హైదరాబాద్ రే దానికి రజనీకాంత్ వచ్చి చూసిండు, ఏంది ఇది హైదరాబాదా సింగపూరా మలేషియా అన్నాడు. అట్లా తయారు చేసిండు. వీళ్ళేమో ఎప్పుడు చూస్తే బుల్డోజర్లు, గొడవలు, సంపుకోడాలు, దాడులు, గుద్దులాట ఇదే. మొత్తానికి నిన్న అయితే రేవంత్ రెడ్డి ఇంకేమన్నాడు, ఒక్కొక్కరు పని చేయర్రిగా, అక్కడనే కూర్చోర్రిగా, కేసీఆర్ అని రాసుకోర్రి, ఎవడన్నా వస్తే తన్నుడే మొదలుపెట్టుర్రి, మేము ఉన్నాం అన్నాడు. దానికి ఏమంటాడు, చీపుర్లు రోకళ్ళు పట్టి చాకలైలమ్మ రాణి రుద్రమదేవిలాగా నిలబడండి అన్నాడు. ఇక రాణి రుద్రమదేవి అంటే ఆమె రాణి, ఆమెకే ఒక సైన్యం ఉంటుంది. కానీ చాకలైలమ్మ ఒక మామూలు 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 ఒక గుడిసెలో జీవించిన మన తల్లి, మన తెలంగాణ తల్లి. దయచేసి చాకలైలమ్మ చరిత్ర ఉంటుంది చదువుర్రి. ఒక 30 గుంటల జాగ ఉంటుంది. ఆ 30 గుంటల జాగను ఆ రామచంద్రారెడ్డి ద్వారా ఆక్రమించాలని చూస్తారు. విసునూరు ద్వారా అంటారు ఆయన. ఆ విసునూరు ద్వారా ఆక్రమించాలని చూస్తే ఆమె రోకల్ బండతోటి ఎదురు తిరుగుతుంది వాళ్ళ సైన్యానికి. తిరిగి వాళ్ళను అసలు వదిలిపెట్టదిగా వాళ్ళను. ఆ అరగుంట భూమి దక్కించుకునేదాకా ఇక ఫైటింగే. అగో అంత వీరనారి చాకలైలమ్మ.
అవి గట్ల కావాలంటారు. మరి కావాల్సిందే. దంచుడు పోతం పెడితేనే తెలంగాణ నేలకు తెలిసింది ఒక్కటే పోరాటం. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు అణచివేయబడ్డాం, ఏ రాజులు వచ్చినా అణచివేయబడ్డాం. కాబట్టి మనకు తెలిసింది ఒక్కటే, ఎదురు తిరిగి పోరాడమే. అరగుంట భూమి కోసం ఆనాడు సాకలైలమ్మ పోరాటం చేసింది. ఇప్పుడు మీకున్న 100 గజాల భూమో 200 గజాల భూమి కోసమో ఈ రేవంత్ రెడ్డి దొరతోటి పోట్లాడవలసిన అవసరం ఏర్పడ్డది. ఇగో ఈ రేవంత్ రెడ్డి దొర ఒకవేళ నేను మళ్ళీ ఈయన ఏమన్నాడు, నేను దొరలను దించుతా అన్నాడు. ఈయనే దొర, ఈయనే దొర పటేల్, రేవంత్ రెడ్డి పటేల్ మీద ఇప్పుడు పోరాడాలి. కాబట్టి కేటీఆర్ చెప్పినట్టు మీరు ఒక్కొక్కరిగా ఎదురు తిరిగితే కుదరదు. ఏది చేసినా ముకుమ్మడిగానే ఐక్యంగానే పోరాడాలి. లేకపోతే మీ 100 గజాల భూమిని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. నీకు ఎవరు చెప్పిండ్రు కూల్చమని అంటే మీ ఇందిరమ్మ చెప్పిందా లేకపోతే సోనియమ్మ చెప్పిందా అని చెప్తాను. ఇందిరమ్మ ఏమో జాగలు ఇచ్చిపోయా, ఈ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఎకరమో అరెకరమో పాడుబడ్డ భూములను పంచిపోయింది. ఆమె ఏదో కొనుకొచ్చి పంచలేదు, దేశంలో ఉన్న భూములే ఇచ్చిపోయింది. ఇక ఈయనేమో గుంజుకునుడు కూల్చుడు ఈయన మొదలుపెట్టిండు. ఇందిరమ్మ రాజ్యం ఆమె ఇచ్చిపోయింది, ఈయనేమో గుంజుకుంటాడు. పూర్తిగా విరుద్ధం.